Hi friends, welcome to our channel. ప్రస్తుతం పాల రేట్లు చాలా తక్కువగా ఉన్నాయండి. అలాగే దానా రేటు చూసుకుంటే ఆకాశాన్ని అంటుతుంది. ప్రస్తుతం ఫార్మింగ్లో వచ్చేసి అధిక లాభాలు ఎవరు కూడా తీయలేకున్నారు. ఒక పది ఆవుల్ని పెట్టి మెయింటెనెన్స్ చేసేదానికి ఒక మనిషిని పెడితే అతనికి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు జీతం పెట్టాలి. అలాగే వాటి మెడిసిన్ వచ్చేసి వాటి దానా అయితేనేమి, ఇదంతా టోటల్గా లెక్కేసుకుంటే ప్రజెంట్ ఉండే పాల రేట్లకి అంతో ఎంతో లాసే వస్తుందండి. కాబట్టి దయచేసి కొత్తగా పెట్టేవారు ఒకసారి ఆలోచించండి, ఎక్కడ లాస్ వస్తుందో ఏంటా అనేది గమనించుకోండి. అలాగే షెడ్లు వచ్చేసి లక్షలు లక్షలు పెట్టి ఖర్చు చేసేసి పెడుతున్నారండి. ముందు మీరు ఆ షెడ్ ఖర్చు తగ్గించేసి ఆవుల్ని మంచి ఆవుల్ని తీసుకొచ్చే విధంగా ప్రయత్నించుకోండి. అలాగే ఆవులు కొనేటప్పుడు జాగ్రత్తగా పరిశీలించుకోనండి. కొన్ని మార్కెట్ల దగ్గర చాలా మోసాలు జరుగుతున్నాయి. కొంచెం అదొకటి చూసుకొని కొనుక్కోగలిగితే ఎటువంటి లాస్ లేకుండా ఉంటుందండి.